హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు అయితే ఒక చిన్న హార్వెస్ట్ వీడియోతో అయితే వచ్చేసానండి. ఈ హార్వెస్ట్ అనేది రోజు ఏదో ఒక చిన్నదో పెద్దదో హార్వెస్ట్ జరుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే ఫామ్ అనేటప్పటికి మనం రకరకాల కూరగాయలు పంటలు వేస్తూనే ఉంటాము. అలా ఏదో ఒకటి మనకి ఇంటికి కావాల్సినవి చిన్నవో పెద్దవో ఏవో ఒకటి రోజు మనకి హార్వెస్ట్కి సరిపడేవి ఏవో ఒకటి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడైతే మేము ఇక్కడ తులసి మొక్కలు అయితే బాగా గుబురుగా అయితే పెరిగినాయండి. కొంచెం పూజకి కూడా అవసరం అవుతాయి కదా అని చెప్పేసి కోస్తున్నాము. కొన్ని మనం వేస్తాము సీడ్స్, మనం వేసే అవే వచ్చిన మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతాయండి. దానికి మనం కొంచెం అన్నీ పెట్టి చూసి కేరింగ్ ఎక్కువ కన్నా ఒక్కొక్కసారి అనుకోకుండా వచ్చిన మొక్కలు బాగా కేరింగ్ అవుతాయి. అదే వరుసలో ఇక్కడ తులసి మొక్కలు కూడా వచ్చినాయండి. మనం ఎప్పుడో ఒక చోట వేస్తే ఈ పక్షుల ద్వారా లేదా మనం మట్టిని ఒక చోట నుంచి ఒకటి ఏదో ఒకలా మారుస్తూ ఉంటాము. అలాంటప్పుడు సీడ్స్ అయితే అలా పడిపోయి ఎక్కడో దిక్కున ఉంటాయి కదండి. ఇలా రకరకాల మొక్కలు మనకి వస్తుంటాయి. ఇవైతే మంచి గుడ్ రిజల్ట్స్ అయితే మనకి బాగా కనిపిస్తాయండి ఈ మొక్కల్లో.
అయితే పసుపు తవ్వుతున్నామండి. పసుపు చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి, దానికోసం అయితే తవ్వుతున్నాము.
మనం ఇంచుమించుగా మే, జూన్, జూలై ఆ టైంలో కనుక మనం పసుపు నాటుకుంటే కనుక మనకి సంక్రాంతి వెళ్ళిన కానించి జనవరి తర్వాత నుంచి హార్వెస్ట్లు వస్తూ ఉంటాయండి. ఇంచుమించు మే వరకు కూడా మనం చెట్లు పడిపోయిన దాన్ని బట్టి మనం తీసుకుని తవ్వుకోవచ్చండి. మనం వేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఈ పంట అయితే ఇంచుమించుగా 7 to 9 months వరకు అయితే ఉంటుందండి. మన అల్లం ఇవి ఎలా వేస్తామో ఇది కూడా దుంపజాతి భూమిలో బాగా పండుతాయండి. అయితే ఇది మేము ఎప్పుడో స్టార్ట్ చేసినప్పుడు 4 years back వేసినాయి. అప్పుడు ఏంటంటే తవ్వుకునే వాళ్ళము. తర్వాత ఈ కొబ్బరి చెట్లు అదే పెద్దగా అయిపోయినాయి కదా, అంతగా రాదులే అని చెప్పేసి మేము ఇంకా అలా వదిలేసామండి. ఇలాంటివి వేయడం కొంచెం తగ్గించేసాము. ఇంకా కొబ్బరి చెట్లకి వేర్లు కదా పని అవ్వదు కదని అప్పుడు వేసినవి దుంపలు కొన్ని ఉండిపోతే మనం తవ్వుకున్న తర్వాత ఏదో ఒక దుంప ఉండిపోతుంది కదండి, దాని ద్వారానే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పోతాయి, కొన్ని అలా వస్తూనే ఉంటాయి. అదే క్రమంలో ఇక్కడ ఒక 4-5 చెట్లు అయితే వచ్చినాయండి. సర్లే వచ్చినాయి కదా అని చెప్పేసి తవ్వాము. ఇవేంటంటే కొబ్బరి చెట్లు అప్పుడు కొంచెం దూరంగానే ఉండేది, ఇప్పుడు పెద్దగా అవ్వడం వల్ల అవి చెట్లు లోనకంతా వెళ్ళిపోయినాయండి. అయితే ఆ వేళ్ళని అవిని దాటుకుని అయితే అవి పెరగడానికి అయితే చూస్తాయండి. మనకి ఇలా కొబ్బరి చెట్లు ఇలాంటి పెద్దవి ఉన్నప్పుడు వేర్లతో బాగా వస్తాయి అన్నప్పుడు మనం ఇలా రకరకాల దుంపజాతివి వేసుకుంటే కనుక మనకి కొన్ని రోజుల పాటు మనం ఆ పంటను తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలా పసుపు కానీ కంద, అల్లం, చిలకడ దుంప ఇలాంటి దుంపజాతివి ఏంటంటే కొంచెం ఆ వేర్లను కూడా తట్టుకుని పంట వస్తుంది. అదే మనం కూరగాయ మొక్కలు అవి వేస్తుంటే ఎక్కువగా నీళ్ళు పోయాలి, వాటికి నీడ ఉంటుంది, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా ఇలా ఉన్నప్పుడు అవి చెట్లు ఇంకా పెద్ద అవ్వడానికి ఇంకా మనకి టైం ఉంటుంది అన్నప్పుడు కొంచెం కాలం ఉన్నప్పుడు మనం ఇలా ఇలా మంచిగా దుంపజాతి వేస్తుంటే ఆ వేర్లను కూడా తట్టుకుని అవి మనకి పెరిగి కొంచెం వస్తాయి. మనం వీటిని పెద్దగా మనం కేరింగ్ కూడా ఎక్కువ తీసుకునే అవసరం లేదండి.
వాటర్ అలా పెడుతూ ఉంటే ఒక నెలకి 2 నెలలకి అలా సరిపోతుంది. ఎప్పుడైనా కొంచెం మంచిగా వాటికి పసుపు ఎరువు అలా ఏదైనా ఇచ్చుకుంటే కొంచెం బాగా వస్తుందండి పసుపు, లేదంటే కొంచెం తగ్గుతుంది. అలా మనం ఇలా చనిపోయినప్పుడు మొక్కలను ఏంటంటే మనం ఇలా తీసుకుని తవ్వుకుని మనం తీసుకోవాలండి. ఇంకా బయట తీసుకొచ్చేదానికన్నా ఇంకా అక్కడే తవ్వేసుకుని ఇంకా అలా తీసేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఇంకా ఆ ఆకులు కానీ అవన్నీ మళ్ళీ ఆ పొలం దగ్గర ఉండిపోతాయండి. అలా ఒక 4 మొక్కలు తవ్వితే కనుక ఆ పసుపు అయితే వచ్చిందండి. ఇంకా ఇదే వరుసలో మనకి రకరకాలుగా ఉంటాయి కదండి. అదే వరుస క్రమంలో వచ్చేవి ఏంటంటే కంద. ఇవి కూడా మంచిగా ఈ కొబ్బరి వేళ్ళని అయితే తట్టుకుని అయితే పెరిగితాయి. మీరు చూస్తుంటే అర్థమవుతుంది ఎన్ని కొబ్బరి వేళ్ళు ఉన్నాయో. వీటిని అన్నింటిని తట్టుకుని మనకి సీజన్ వచ్చినప్పుడు ఆకాకరకాయ అలాంటివి కూడా వేసుకున్నా కూడా మంచిగా కాస్తాయండి. కూడా ఏమైనా ఫ్రూట్స్ మొక్కలు కూడా మనం వేసినప్పుడు ఏంటంటే ఎక్కువ వాటి పెద్దవైపోయి నీడ పడిపోయి ఇంకా కూరగాయల మొక్కలు కానీ ఆకుకూరలు కానీ అనేది ఎక్కువ బతుకు. ఆ టైంలో మనం ఎక్కువగా వేసుకోవాల్సినవి ఏంటంటే ఇలా దుంపజాతి వీటిని ఎక్కువ మనం వేసుకోవాలి. ఇదేంటంటే లాస్ట్ ఒక 20 డేస్ బ్యాక్ మేము తవ్వుదామని చెప్పేసి తవ్వాము. సగం తవ్విన తర్వాత అయితే ఆపేసాం, చీకటి పడిందని. అప్పుడు అయితే ఇలా తవ్వినప్పుడు దాని మీద అయితే దెబ్బ తగిలి అలా కొంచెం పాడైపోయింది. మేము నెక్స్ట్ డే తవ్వాల్సింది కానీ వదిలేసాము. సరే 20 డేస్ అయిపోయాక ఇప్పుడు తవ్వితే అది కొంచెం పాడైపోయింది. మేబీ ఒక సగం వరకు అయితే పని చేయొచ్చు. ఇలా మాకు కొంచెం కావాల్సినవి చిన్న చిన్న హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాము. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.